హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో ఆంధ్ర స్టైల్లో కొబ్బరి చట్నీలను తయారు చేసుకుందాం. నేను ఇక్కడ ఆరు రకాల కొబ్బరి చట్నీలు అయితే ఈరోజు చేసి చూపించబోతున్నానండి. ఇవి అన్ని రకాల టిఫిన్స్లోకి, రైస్లోకి చాలా చాలా బాగుంటాయి. క్విక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనకి ఫెస్టివల్ టైంలోను, వీకెండ్స్లోను కొబ్బరి ఎక్కువగా ఇంట్లో ఉంటూ ఉంటుంది కదా. అందులోనూ ఇలాంటి సీజన్లో అంటే వర్షాకాలం కానీ చలికాలం కానీ కొబ్బరిని ఎండబెట్టుకోవాలంటే అస్సలు అవ్వదు. ఆ కొబ్బరితో ఇలా చట్నీలను తయారు చేసుకున్నారనుకోండి, మీకు అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంతో తింటుంటే ఇక ఎలాంటి కర్రీ కూడా అవసరం లేదు. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, క్విక్గా చేసుకునే ఈ ఆరు రకాల చట్నీల్ని మీరు ట్రై చేయండి. దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు దాకా వెల్లుల్లి రెబ్బల్ని వేసేసుకోవాలి. ఒక యాభై దాకా ఉంటాయండి ఇవి. ఇవి కాస్త వేగిన తర్వాత ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇందులోకి కొబ్బరిని ఒక చిప్ప, అంటే టెంకాయల నుంచి ఒక సగం చిప్ప ఉంటుంది కదండి, అది వేసేసుకోండి. శుభ్రంగా కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఈ కొబ్బరిని కూడా ఒక రెండు మూడు నిమిషాలు బాగా వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం తినగలిగే కారాన్ని బట్టి ఎండుమిర్చిని వేసుకోవాలి. మనకి వెల్లుల్లి సగం వేగింది, కొబ్బరి సగం వేగింది. ఇప్పుడు ఎండుమిర్చిని వేసాం కదా, ఈ ఎండుమిర్చి వేగేలోపు మనకి మిగతావన్నీ కూడా మంచిగా వేగిపోతాయి. ఈ ఎండుమిర్చిని కూడా ఒక నిమిషం పాటు వేయించుకొని ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా జీలకర్రని వేసుకోవాలి. అలాగే చిన్న ముక్క చింతపండుని వేసుకోండి. ఎక్కువ వేయకండి, జస్ట్ కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడు కూడా బ్రేక్ఫాస్ట్ కర్రీస్లోకి పులుపు అనేది తక్కువగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా మరొక నిమిషం వేయించండి. ఆలోపు మనకి జీలకర్ర బాగా వేగిపోతుంది. ఇలా జీలకర్ర అంతా వేగిపోయాక ఇప్పుడు ఇదంతా స్టవ్ మీద నుంచి దించి పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని ఇదంతా కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇందులోకి మనమైతే వాటర్ వేయం. ఇక్కడ నేను చేసిన ఏ పచ్చళ్ళలోకి కూడా వాటర్ వేయకోకుండా గ్రైండ్ చేసేసుకోవాలి. అప్పుడే రుచి చాలా బాగుంటుంది. మనకి నాలుగైదు రోజుల వరకు కూడా ఇవి ఫ్రెష్గా టేస్టీగా ఉంటాయండి. చూసారుగా, ఈ విధంగా మధ్య మధ్యలో ఆపుతూ మనం స్పూన్తో కలిపెడుతూ గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఈవెన్గా అంతా కూడా మంచిగా గ్రైండ్ అయిపోతుంది. ఇప్పుడు మరొక చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. ఇది ఇన్స్టెంట్గా చేసుకుంటామండి, పచ్చివే. దీనికోసం ఒక చిప్ప, అదేనండి పావు కప్పు కొబ్బరి ముక్కల్ని, అలాగే తినగలిగే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని, ఒక చిన్న అల్లం ముక్కని, రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని కట్ చేసి ముక్కలుగా వేసుకోండి. అలాగే చిన్న రెబ్బ చింతపండుని, కొద్దిగా కొత్తిమీర తరుగుని, రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని ఇదంతా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి.
చూడండి, ఇక్కడ ఏ చట్నీ అయినా సరే మరీ సాఫ్ట్‌గా గ్రైండ్ చేసుకోకుండా కాస్త కచ్చాపచ్చగా ఉండాలి. అంటే అక్కడక్కడ మనం కొబ్బరి నములుతూ తినేలాగా ఉండాలన్నమాట. ఇక్కడ వీడియోలో చూస్తే మీకే అర్థమైపోతుంది. ఈ విధంగా కచ్చాపచ్చగా ఉండేలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇన్‌స్టెంట్‌గా చేసుకున్నా సరే ఈ చట్నీ రుచి చాలా చాలా బాగా ఉంటుంది. మనకి ఎప్పుడైనా ఎక్కువ టైం లేనప్పుడు ఇలా గ్రైండ్ చేసుకొని తిని చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో. ఇప్పుడు మరొక రకం చట్నీ. దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక రెండు మూడు స్పూన్ల దాకా వేరుశనగ విత్తనాలు వేయండి. అవి బాగా వేగిన తర్వాత ఇందులోకి తినగలిగే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసేసుకోండి. పచ్చిమిర్చిని ఒక నిమిషం వేయించుకున్నాక తర్వాత ఇందులోకి ఒక హాఫ్ చిప్ప పచ్చి కొబ్బరిని తురిమి వేసేసుకోండి. తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకొని ఇదంతా మంచిగా వేయించండి. ఇదంతా బాగా వేగిపోయాక ఇప్పుడు ఇందులోకి చిన్న రెబ్బ చింతపండుని వేసేసుకోండి. ఒక రెబ్బలో సగం దాకా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇదంతా చల్లబరిచి చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని ఇదంతా కూడా మళ్ళీ గ్రైండ్ చేసేసుకోండి. అంతేనండి, వేరుశనగ విత్తనాల కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. ఈ రెండింటి కాంబినేషన్తో చట్నీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దోశ, ఇడ్లీలోకి సూపర్ కాంబినేషన్. ఇడ్లీల కోసం అయితే మీరు వాటర్ని వేసేసుకొని కాస్త పల్చగా గ్రైండ్ చేసుకున్నారనుకోండి చాలా చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు మరొక రకం చట్నీ. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక హాఫ్ చిప్ప కొబ్బరిని ఇలా తురిమి వేసేసుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ని వేసి రెండు మూడు నిమిషాలు వేయించుకున్నాక తర్వాత ఇందులోకి పెద్ద సైజు ఉల్లిపాయని ఒకటి నైస్గా పొడవుగా కట్ చేసేసుకుని ఉల్లిపాయల్ని బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఆ లోపు మనకి కొబ్బరి కూడా మంచిగా వేగిపోతుంది. ఇలా వేగాక ఇప్పుడు ఇందులోకి తినగలిగే కారాన్ని బట్టి ఎండుమిర్చిని, పచ్చిమిర్చిని సగం సగం వేసుకోండి. ఒకవేళ మీకు నచ్చితే మొత్తం ఎండుమిర్చిని వేసేసుకోండి. ఈ చట్నీకి ఎండుమిర్చి చాలా టేస్ట్ ఇస్తుంది. ఇప్పుడు ఇది కూడా కొద్దిగా వేయించేసేసుకొని తర్వాత ఇందులోకి టమోటాలని బాగా పడినవి మూడు కట్ చేసి వేసుకోండి. ఇందులోకి మనం చింతపండు వేయము. ఇది కొబ్బరి టమోటా చట్నీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చట్నీ మనకి దాదాపు వన్ వీక్ దాకా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే ఈ టమోటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించండి. ఈ టమోటా కొబ్బరి చట్నీ ఆంధ్రాలో ఎక్కువగా తయారు చేస్తూ ఉంటారండి. కొబ్బరి ఉందంటే చాలు ఈ చట్నీని ఎక్కువగా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇందులో చింతపండు కూడా అవసరం లేదు. ఇప్పుడు ఇదంతా చల్లబడ్డాక మిక్సీ గిన్నెలోకి వేసేసుకుని రుచికి సరిపడా ఉప్పును వేసేసుకుని సాఫ్ట్గా గ్రైండ్ చేసేసుకోవాలి. మీరు కావాలంటే ఏ పచ్చడిలోకైనా అదేనండి ఏ చట్నీలోకైనా సరే కొత్తిమీరని యాడ్ చేసేసుకోవచ్చు. కానీ ఆ ఫ్లేవర్ ప్రతి దాంట్లోకి మనకి టేస్టీగా ఉండదు. అందుకనే నేను కొన్ని దాంట్లోకి అవాయిడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే వేసేసుకోండి. ఇప్పుడు టమోటా కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది కదా. మరొక రకం చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. ఇది కూడా ఇన్స్టెంట్గా చేసుకునే చట్నీనండి. మిక్సీ గిన్నెలోకి ఒక రెండు మూడు స్పూన్ల దాకా పుట్నాలను తీసుకోండి. అలాగే ఒక హాఫ్ చిప్ప కొబ్బరిని తురిమి వేసేసుకోండి. తర్వాత తినగలిగే కారం బట్టి పచ్చిమిర్చిని, కొద్దిగా కొత్తిమీర తరుగును వేసేసుకొని ఇందులోకి కావాలి అనుకుంటే మీరు కొద్దిగా నిమ్మరసాన్ని యాడ్ చేసేసుకోవచ్చు. అంతేనండి, ఇన్స్టెంట్గా మనం గ్రైండ్ చేసేసుకొని వాడుకోవడమే. ఇది కూడా ఇడ్లీలోకి, దోశల్లోకి, చపాతీ, పూరి, వేడి వేడి అన్నంతో కలుపుకొని తిన్నా సరే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. వన్స్ ట్రై చేసి టేస్ట్ చేయండి. ఇప్పుడు మరొక రకం కొబ్బరి చట్నీ. దీనికోసం స్టవ్ వెలిగించి మంట లో ఫ్లేమ్లో ఉంచేసేసుకొని ఒక హాఫ్ చిప్ప కొబ్బరిని తీసేసుకొని ఇలా ఫోర్క్తో కానీ లేదా ఏదైనా ఇనుప కడ్డీ లాంటివి ఉంటాయి కదా, దానికి కుచ్చేసేసుకొని కొబ్బరిని అటు ఇటు తిప్పుతూ లో ఫ్లేమ్లో బాగా కాల్చాలి. కొబ్బరి చూడండి ఈ విధంగా బాగా కాలాలి. కాలేటప్పుడు మనకి మంచి స్మెల్ వస్తుందండి. ఇలా బాగా కాల్చి పక్కన చేసేసుకోండి. ఇప్పుడు ఇదే స్టవ్ మీద కొన్ని ఎండుమిర్చిని కూడా కాల్చి తీసేసుకోవాలి. ఇలా నిప్పుల పైన కాల్చడం వల్ల ఆ రుచి వేరేగా ఉంటుందండి. మనకి స్మోకీ ఫ్లేవర్ అంటుంటాం కదా, ఆ పొగ వాసనతో తినేటప్పుడు అదొక టేస్ట్ అన్నమాట. ఇలా ఎండుమిర్చిని కూడా వేయించేసేసుకున్నాక ఇప్పుడు నాలుగు ఉల్లిపాయల్ని కూడా ఈ విధంగా కాల్చి తీసేసుకోవాలి. ఉల్లిపాయల్ని కూడా అటు ఇటు తిప్పుతూ పైన లేయర్ అంతా కూడా బ్లాక్గా అయిపోయిందంటే మనకి లోపలంతా మంచిగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత కొబ్బరిని అలాగే ఉల్లిపాయల్ని శుభ్రంగా కడగాలి. కొబ్బరిని అయితే కడగాలి, ఉల్లిపాయలని అయితే పైన లేయర్ తీసేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసుకొని కొబ్బరిని అలాగే ఎండుమిర్చిని మిక్సీ గిన్నెలోకి వేసేసుకోండి. తర్వాత అందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని ఇదంతా ఒకసారి కచ్చాపచ్చగా గ్రైండ్ చేసేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ దాకా జీలకర్రను కూడా వేయండి. ఇలా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఉల్లిపాయలని వేసుకున్నాక ఎక్కువసేపు గ్రైండ్ చేసేసుకోకండి. ఒకటి లేదా రెండు పల్సులు ఇచ్చామంటే సరిపోతుంది. అంటే మనకి అక్కడక్కడ ఉల్లిపాయలు తగులుతూ ఉండాలన్నమాట తినేటప్పుడు. అప్పుడే ఈ చట్నీ రుచి చాలా చాలా బాగా ఉంటుంది. చూస్తున్నారుగా, ఇలా మనకి ఉల్లిపాయలు అనేది ఎక్కువగా గ్రైండ్ అయిపోకూడదు. కాస్త కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, మన అన్ని రకాల చట్నీలు రెడీ అయిపోయాయి. చూసారుగా ఎంత క్విక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మార్నింగ్ టైంలో ఏ మాత్రం కూడా హడావిడి లేకుండా అన్ని రకాల బ్రేక్ఫాస్ట్ల్లోకి అలాగే రైస్లోకి చాలా చాలా బాగా ఉంటాయి. లేదా మీరు ఏదైనా కర్రీ ప్రిపేర్ చేసుకున్నప్పుడు సైడ్ డిష్కైనా ఈ కర్రీస్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి మీరు కూడా ఈ కొబ్బరి చట్నీని ట్రై చేస్తారు కదా, ట్రై చేసి టేస్ట్ చేయండి. అలాగే నచ్చితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్ కూడా షేర్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి ట్రెడిషనల్ వంటకాలు చాలా ఉన్నాయండి. మీరు ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.